అందరికీ నమస్కారం. ammacheppindi భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రావణ మాసం విశిష్టత, పండుగల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకెంతో ముఖ్యం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం ప్రారంభ తేదీ జూలై 25, 2025 శుక్రవారం నుండి ఆగస్టు 23, 2025 శనివారంతో ముగుస్తుంది. చాంద్రమానం ప్రకారం 5వ నెల శ్రావణ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉండటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రవణ నక్షత్రానికి అధిపతి విష్ణువు కావడం, అలాగే శ్రవణం అంటే వినడం అని అర్థం కావడం వల్ల ఈ మాసం దైవనామ స్మరణకు, కథలు వినడానికి, ఆధ్యాత్మిక చింతనకు ఎంతో అనుకూలం. హరిహరులకు ప్రీతిపాత్రం. ఈ మాసం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. పరమశివుడికి కూడా అంతే ప్రీతికరమైనది. ఈ మాసంలో శివుణ్ణి పూజిస్తే అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని నమ్ముతారు. వ్రతాలు నోములకు కూడా అనుకూలం. ముఖ్యంగా మహిళలు ఈ మాసంలో ఎన్నో వ్రతాలు నోములు ఆచరిస్తారు. సౌభాగ్యాన్ని, కుటుంబ శ్రేయస్సు కోరుతూ అనేక పూజలు చేస్తారు. అందుకే దీన్ని వ్రతాల మాసం లేదా సౌభాగ్యప్రదమైన మాసం అని కూడా పిలుస్తారు. శుభకార్యాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ మాసానికి. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలకు శ్రావణ మాసం ఎంతో శ్రేయస్కరమని నమ్ముతాము. ఆధ్యాత్మిక వాతావరణం కూడా శ్రావణ మాసం వచ్చిందంటే ఇళ్లల్లో పసుపు కుంకుమలతో, తోరణాలతో కలకలలాడుతూ పండగ వాతావరణం నెలకొంటుంది. ఎక్కడ చూసినా భగవత్ నామస్మరణం వినిపిస్తుంది. అలాగే వాతావరణం కూడా పచ్చదనంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే పండగలు, వ్రతాల గురించి వివరంగా తెలుసుకుందాం. నాగపంచమి జూలై 29, 2025 శ్రావణ మాస శుక్ల చవితి పంచమి నాడు ఈ నాగపంచమిని జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ రోజు నాగదేవతను పూజిస్తారు. పాము కాటు నుంచి రక్షణ కోసం, సంతానం సౌభాగ్యం కోసం ఈ పూజ చేస్తారు. పుట్ట వద్ద పాలు పోసి నాగదేవతని పూజించడం ఆచారంగా వస్తుంది. మంగళ గౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సౌభాగ్యం, ఐదవతనం కలకాలం నిలవాలని గౌరీదేవిని మనసారా పూజిస్తారు. పెళ్ళిళ్ళు కాని అమ్మాయిలు మంచి భర్త కోసం ఈ వ్రతం చేస్తారు. గౌరమ్మను పసుపు కుంకుమతో, పూలతో అలంకరించి షోడశోపచారాలతో పూజ చేస్తారు. చివరి మంగళవారం వాయినాలు ఇస్తారు. వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారాన్ని ఆచరిస్తారు. అయితే ఈ సంవత్సరం మనకి 5 శుక్రవారాలు వచ్చాయండి.
లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వ్రతం. అష్టైశ్వర్యాలు, ధనం, ధాన్యం, సంతానం, విజయం, ధైర్యం, జ్ఞానం, ఆరోగ్యం, ఆయుష్ పొందడానికి, సకల సౌభాగ్యాలు కలగడానికి మహిళలు ఈ వ్రతం చేస్తారు. కలశ స్థాపన చేసి లక్ష్మీదేవిని ఆవాహం చేసి అష్టోత్తర శతనామావళితో వివిధ రకాల నైవేద్యాలతో పూజిస్తారు. అయితే ఈ వరలక్ష్మీ వ్రతం ఆగస్టు 8, 2025న వచ్చింది. కలశ స్థాపనకు వ్రతం చేసుకోవటానికి శుభ సమయం ఉదయం 6 గంటల 12 నిమిషాల నుండి 8 గంటల 15 నిమిషాల వరకు, మరలా 9 గంటల 8 నిమిషాల నుండి 10 గంటల 29 నిమిషాల వరకు, మరలా 12 గంటల నుండి 12 గంటల 32 నిమిషాల వరకు శుభ సమయం అండి. ముత్తైదువులకు తాంబూలం ఇవ్వటానికి శుభ సమయం 4 గంటల 5 నిమిషాలు 55 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల వరకు. పుత్రదా ఏకాదశి ఆగస్ట్ 5, 2025న వస్తుందండి. శ్రావణ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి. సంతానం లేనివారు పుత్ర సంతానం కోసం శ్రీ మహావిష్ణువుకి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ పూర్ణిమ. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఆగస్టు 9, 2025న వస్తుందండి. అక్కా చెల్లెళ్ళు తమ సోదరుల సుఖ సంతోషాలు కోరుతూ రాఖీ కడతారు. జంధ్యాల పౌర్ణమి. బ్రాహ్మణులు కొత్త యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. ఈ రోజున హయగ్రీవ జయంతి. జ్ఞాన ప్రదాత అయిన శ్రీ హయగ్రీవుణ్ణి పూజిస్తారు. బలరాముని జయంతి. బలరాముని జన్మదినం కూడా ఈ శ్రావణ పౌర్ణమి రోజునే జరిగింది. అందుకే ఈ శ్రావణ పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు. శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16, 2025న వస్తుందండి. శ్రావణ బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన రోజు. ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుడికి పూజిస్తారు. ఊయాలలో కృష్ణుని ఉంచి పాలు, పెరుగు, వెన్నతో నైవేద్యం సమర్పిస్తారు. ఈ రకంగా కృష్ణాష్టమిని జరుపుకుంటారు. పోలాల అమావాస్య ఆగస్టు 23, 2025. ఈ రోజుతో శ్రావణ మాసం ముగిస్తుందండి. శ్రావణ బహుళ అమావాస్య నాడు వృషభాలను పూజించే పండుగ. పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుందని నమ్ముతారు. కొన్ని ప్రాంతాల్లో పోలేరమ్మ అనే గ్రామదేవతను కూడా ఈ రోజును పూజిస్తారు. శ్రావణ మాసం అందరి జీవితాలలో సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, ఐశ్వర్యాన్ని నింపాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. శ్రావణ మాస విశిష్టత మరియు పండగల గురించి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులతో షేర్ చేయగలరు. మీ అభిప్రాయాలను, సందేహాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ప్రతి కామెంట్ మాకెంతో ఆనందదాయకంగా ఉంటుంది. మరిన్ని మంచి భక్తి వీడియోల కోసం ammacheppindi భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినోభవంతు. నమస్కారం.